దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు క్యాలెండర్ వాక్య భాగంలో నుండి, హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగంలో నుండి మనకి ఇవ్వబడిన లేఖన భాగాన్ని చదువుతాను. ప్రియులారా గమనించండి. 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయంలో 3వ వచనాన్ని ధ్యానించుకుందాం. నాతాను, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చుమనెను. ప్రియులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుని ప్రవక్త అయినటువంటి నాతాను మొదటి వచనంలో యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి విజయం ఇచ్చి అతనికి నెమ్మది కలుగజేసిన తరువాత రాజు తన నగరియందు కాపరముండి నాతానును ప్రవక్తను పిలువనంపి, నేను దేవదారు మ్రానులతో కట్టిన నగరియందు వాసము చేయుచుండగా దేవుని మందసము డేరాలలో నిలిచి ఉన్నది కదా. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే దావీదుకి ఒక కోరిక ఉన్నది. ఆ కోరిక ఏంటి అనంటే దేవుని యొక్క మందిరము కట్టాలని. ఆ కోరిక దేవుని యొక్క మందిరముపై అతకున్నటువంటి దృష్టి, ఆశ. దావీదు తన సరిహద్దులు భద్రపరుచుకొని శత్రువులందరినీ కూడా లొంగదీసుకొని మరెంతో చక్కగా ఆ దేశపు నలు దిక్కుల నెమ్మది కలిగింది, నెమ్మదిగా ఉన్నారు. అయితే ఇవన్నీ దేవుని కృప ద్వారా, దేవుని ఆశీర్వాదమే ద్వారానే ఈ నెమ్మది నలుదిక్కుల, తూర్పు, పరమడ, ఉత్తర, దక్షిణము, మరి నలుదిక్కుల కూడా ఎటువంటి శత్రువుల భయం లేకుండా మరి వారందరినీ మరి చక్కగా ఎటువంటి శత్రుత్వం లేకుండా నలుదిక్కులు కూడా నెమ్మది కలిగించి మరి నెమ్మది కలుగుతూ వచ్చింది. అయితే ఇవన్నీ కూడా దేవుని ఆశీర్వాదం ద్వారానే వచ్చాయి. కానీ మరి దావీదు మాటలు ప్రభు పట్ల మరి అతని హృదయ వాంఛ మరింత వెల్లడిపరుస్తూ ఉన్నాయి. ఏంటి అంటే, తాను విస్తారమైన సంపద కలిగి ఉండటం, దేవుని మందసం డేరాలో నిలిచి ఉండటం దావీదుకు నచ్చలేదండి. కనుక దేవుని యొక్క మందసం డేరాలో ఉండటము దావీదుకు నచ్చలేదు. అయితే నాతానును వేరొక చోట నాతాను ప్రవక్త అని పిలిచారు. ప్రియమైన వాళ్ళారా, మరి దేవునికి ఒక ఆలయము కట్టాలి, నిర్మించాలా వద్దా అనే విషయంలో దావీదు యెహోవాను సంప్రదించవలసినటువంటి అవసరం లేదని నాతాను భావించాడా? అందుకే రాజుకు తన ఆశీర్వాదం ఇచ్చాడు. 400 సంవత్సరముల క్రిందట దేవుడు ఐగుప్తులో నుండి వారిని మరి తీసుకొని వచ్చి మరి అనేకమైనటువంటి విధాలుగా మరి ఇశ్రాయేలీలను బయటకు రప్పించి వారిని సీనాయికి నడిపించుతూ వచ్చాడు. అక్కడ తన కట్టడలను వారికి ఇచ్చాడు. ఆ కాలమంతటిలో ప్రజలు మధ్య తన నివాసంగా ఆయన ఒక గుడారం ఎంచుకున్నాడు. నేనెన్నడైనను అని ఎంచుకున్నాడు. నేనెన్నడైనను అని ఉంటినా అనే దేవుని ప్రశ్న మందిరం కలిగి ఉండటం ఉండకపోవడం ఆయనకి ఇష్టం లేదు. అంటే మందిరము కట్టే విషయంలో ఆయనకి ఎంతో ఆశ, ఆయనకి ఎంతో తృష్ణ కలిగి ఉంటూ ఉన్నాడు. అయితే చాలాసార్లు కూడా మరి ఆశ అనేది చాలా మంచిదే, కానీ దేవుని చిత్తములో మనము ఆ విషయాన్ని దేవుని యొక్క చిత్తములో కూడా మనం గ్రహించాలి. అప్పుడు మరి నీవు నా మందిరము కట్టడానికి వీల్లేదు అని చెప్పి మరి నీ సంతానం ద్వారా అది కట్టబడాలి అని దేవుడు చెప్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటను బట్టి మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే, మనం పరిశుద్ధులమైనప్పటికీ, దేవుని బిడ్డలమైనప్పటికీ, దేవుని పని అయినప్పటికీ కూడా దేవుని యొక్క చిత్తమును మనము కనిపెట్టుకోవాలి. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలాసార్లు మరి ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క చిత్తాన్ని మనము దేవుని పనే కదా అని మనం అలాగ ముందుకు వెళ్తూ ఉంటాం. కానీ ఆనాడు మరి మన పితృడైన భక్త్ సింగ్ గారు కూడా ప్రతి చిన్న విషయంలో కూడా దేవుని చిత్తాన్ని కనిపెట్టుకొని, ప్రభువా ఇదిగో ఈ పని తలపెట్టడానికి ఇది నీ చిత్తమేనా అని ప్రార్థించి మోకరించి గంటల తరబడి ప్రార్థన చేసి ఆయన చిత్తాన్ని బట్టి ముందుకు వెళ్ళినప్పుడు ప్రతి కార్యము కూడా సఫలపరుస్తూ వచ్చినాడు. కాబట్టి ఇక్కడ దావీదు కూడా, రాజైన దావీదు అయితే ఆ రాజు ఉన్నటువంటి కాలంలో ఎంతో ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా ఆయనకంటూ ఆ దావీదుకి ఒక హృదయ వాంఛ ఉన్నప్పటికీ, మరి ఆశ ఉన్నప్పటికీ, కానీ దేవుడు దానిని నీవు కట్టవద్దు అని చెప్పాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా ఏం చేయాలి అని అంటే దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి.
కాబట్టి దేవుని యొక్క చిత్తమును బట్టి మనం ముందుకు వెళ్ళాలి అన్నది మనము ఈ దావీదు విషయంలో, మందిరం విషయంలో మరి అంత ఆశ ఉన్నప్పటికీ కూడా దేవుడు దావీదును కట్టించడానికి అనుమతించలేదు. కాబట్టి మనము కూడా మరి ప్రతి విషయంలో దేవుని చిత్తాన్ని గైకొని గ్రహించి ముందుకు వెళ్ళాలి అన్న మాటను మనం గమనించి మనము కూడా దేవుని బిడ్డలమే, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారమే, రక్షించబడిన వారమే, బాప్తిసంలో సాక్ష్యం ఇచ్చిన వారమే అయినప్పటికీ దేవుని యొక్క చిత్తము మనము కనిపెట్టుకొని దేవుని యొక్క చిత్తములో నడుచుకుంట ద్వారా మరి ఎంతో అద్భుతంగా దేవుడు చేస్తాడు అన్నటువంటి విషయాన్ని మనము గమనించాలి. అందుకనే మరి 7వ అధ్యాయము 11వ వచనంలో తనకు ఒక ఇల్లు అనగా దేవాలయం నిర్మించాలన్న కోరికను దావీదు దేవుడు తోసిపుచ్చాడు. అయితే రాజుకు తానే ఒక ఇల్లు, సంతానము, రాజవంశం నిర్మిస్తానని దావీదు హృదయములో మంచి ఆలోచనకు దేవుడు ప్రతిఫలం ఇచ్చాడా? అది దావీదు వారసులతో ఏర్పడుతుంది. సౌలు పొందగలిగి ఉండాల్సిన శాశ్వత రాజ్యము ఇప్పుడు దేవుడు దావీదుకు వాగ్దానం చేశాడు. మొదటి సమూయేలు 13:13, 14 వచనములో అతని రాజ్యము, రాజ్య సింహాసనమును నిత్యముగా స్థిరపరచెదను అనే మాటలు దావీదు వారసులు శాశ్వతంగా జీవిస్తారని కాదు కానీ, అతని రాజ్యం వంశం స్థిరంగా నిలుస్తుందని సూచిస్తున్నాయి. కాబట్టి మనము దేవుని చిత్త ప్రకారం నడుచుకున్నప్పుడు 15వ వచనంలో దేవుడు దావీదుకు తన నమ్మదగిన కృపను వాగ్దానం చేశాడు. కాబట్టి ఇది గొప్ప మరి వాగ్దానం కనుక దావీదు దేవునికి చెందినవాడు కాబట్టి అతని వంశావళిలో వచ్చేవారందరినీ కలుపుకొని చూపించే పదము మరోవైపు హృదయములో ఉన్నటువంటి ఆ వాంఛను దేవుడు తన కుమారుని ద్వారా నెరవేరుస్తూ వచ్చినాడు. దేవుడు దావీదుకిచ్చిన వాగ్దానం అంతిమగా రాజుకు అతి విశిష్టమైన వారసుడైన యేసుక్రీస్తులో నెరవేరింది. ఆయన సింహాసనము నిత్య సింహాసన నిత్యము స్థిరపరచబడునని లూకా సువార్త 1:32-33 రాయబడింది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనము దేవుని అడుగుజాడల్లో నడుచుకుంటూ దేవుని చిత్త ప్రకారం ఎప్పుడైతే ప్రార్థనలో కనిపెట్టి ప్రభు మార్గములో నడుచుకుంటామో అప్పుడు ఆయన ఉద్దేశాలు ఎంతో ఉన్నతమైనవిగా ఉంటాయి. దావీదుని అన్నీ సమకూర్చినప్పటికీ దావీదు అనుమతి ఇవ్వలేదు. కాబట్టి ప్రతి విషయంలో మనము కూడా దేవుని చిత్తము కొరకై కనిపెట్టి ముందుకి సాగిపోవటం ద్వారా దేవుడు సింహాసనాన్ని నిత్యము స్థిరపరుస్తూ వచ్చినాడు. అనగా అందుకనే దావీదు కుమారుడైన యేసుక్రీస్తు అని వంశావళిలో అబ్రహాం కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని రాయబడింది. అంటే యేసుక్రీస్తు అంటే నిత్య సింహాసనానికి వారసులుగా చేయబడుతూ వచ్చారు. కాబట్టి దేవుడు దావీదుకి ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తూ వచ్చాడు. అది ఎలాగ నెరవేరిందంటే యేసు క్రీస్తులో నెరవేర్చబడుతూ వచ్చింది. తర్వాత సొలొమోను మందిరాన్ని కట్టించినాడు. సిద్ధపరిచినటువంటి వస్తువులన్నీ మరి వాటి వాటి క్రమము చొప్పున చక్కగా యెరూషలేము దేవాలయాన్ని కట్టించగలుగుతూ వచ్చినారు. కాబట్టి మరి మనము కూడా దేవుని చిత్తములో ప్రతి పనిని కూడా మరి జరిగించబడాలి అన్న మాటను ఈ వాక్య భాగములో నుండి మనము గమనిస్తూ ఉన్నాం. కాబట్టి మనము ప్రతి విషయంలో మరి దేవుని చిత్తానుసారంగా ముందుకు వెళ్ళినప్పుడు దేవుడే మరి మరి ముందుకి నడిపిస్తాడు అన్న ఉద్దేశము మనం కలిగి వాగ్దానం చేసిన దేవుడు గనుక ఆ వాగ్దానాన్ని దేవుడే నెరవేర్చుటకు వాగ్దానం ఇచ్చినవాడు నమ్మదగినవాడు కనుక ఆ దేవుని యందు మనం కూడా విశ్వాసం ఉంచి ముందుకి సాగిపోవునట్లు దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవాని కొందనములు. ఘనమైన గొప్ప అద్భుత ఆశ్చర్యకరుడు అయిన దేవుడవు, నిత్యము గాన ప్రతి గానముల చేత పూజింపదగిన దేవుడవు. నీ ఘనమైన నామాన్ని బట్టి నాయనా ఇంతవరకు ఓ ప్రభువా మరి దావీదు యొక్క మరి ఆశను గురించి, మందిరమును గురించి అయా మీరు మాకు తెలియపరుస్తూ వచ్చినారు. అయితే నీవు నీ చిత్త ప్రకారం మేము నడుచుకొని ముందుకు పోవాలి అన్న మాట ద్వారా నాయన మరి దావీదు ఆ మందిరము మీద ఉన్నటువంటి ఆశను బట్టి మరి దేవుడు దావీదుకు అనుమతించకుండా తన కుమారుడైన సొలొమోను ద్వారా మందిరము కట్టించడానికి అనుమతిస్తూ వచ్చినందుకు వందనాలు. ఆ విధంగా మా జీవితాల్లో మేము కూడా ప్రతి పనిలో మరి ఆశ ఉన్నప్పటికీ దేవుని చిత్త ప్రకారం ముందుకు సాగిపోనట్లుగా సహాయం చేయండి. ఈ దినం ప్రార్థించమని కోరినటువంటి బిడ్డలందరి విషయంలో ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థత, చదువుకుంటున్నటువంటి వారికి మంచి జ్ఞానము, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ప్రభువా తగిన కాలమందు మీరు సహాయం చేసి మహిమ పొందండి. అలాగున ఇంకా నాయన తండ్రి ఆయా రంగాల్లో నాయన మీరే వారిని వారి యొక్క పనులలో తోడుగా ఉండి సహాయం చేయండి. రక్షణ లేనటువంటి వారికి రక్షణ కార్యం జరిగించండి. దేవుని చిత్త ప్రకారం నడుచుకుంటూ ముందుకు సాగిపోవుటకు సహాయం చేయమని కోరుతూ నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.